వ్యాపారాన్ని పెంచేటప్పుడు ఎక్కడో ఒకచోట తడబడటం చాలా సహజం కదా. మరి కింద పడిపోకుండా స్థిరంగా ఎదుగుతూ వెళ్లడమెలా? సరే, ది సైన్స్ ఆఫ్ స్కేలింగ్ అనే పుస్తకం నుంచి లీడర్స్కి, ఆంటర్ప్రెన్యూర్స్కి పనికొచ్చే కొన్ని సూపర్ ఐడియాల్ని ఇప్పుడు మనం చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి, మీ ఆర్గనైజేషన్ నిజంగా ఎదుగుతోందా లేక ఊరికే బిజీగా మారిందా? ఎందుకంటే చాలాసార్లు మనం బిజీగా ఉండటాన్నే గ్రోత్ అనుకుని భ్రమపడతాం. రోజంతా మీటింగ్లు, టకటకా ఈమెయిల్స్, అబ్బా ఎంత పని చేస్తున్నామనిపిస్తుంది. కానీ ఇదంతా నిజంగా ప్రోగ్రెస్సా లేకటే గందరగోళమా? ఈ తేడా తెలుసుకోకపోతే చాలా పెద్ద ప్రమాదం. అయితే అసలైన స్కేలింగ్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే జస్ట్ సైజ్లో పెద్దగా అవ్వడం కాదు, ఎంత స్పీడ్గా పెరిగినా తట్టుకునేలా ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసుకోవడం అన్నమాట. అంటే correct systems, right mind set, ఇంకా పర్ఫెక్ట్ కల్చర్. ఈ మూడు ఎప్పుడైతే కలుస్తాయో అప్పుడే ఆ గ్రోత్ నిలబడుతుంది. సరే, మరి చాలా కంపెనీలు ఈ గ్రోత్ జర్నీలో ఎందుకు ఫెయిల్ అవుతాయి? ఎందుకంటే ఆ ఎదుగుతున్నామనే హడావిడిలోనే మనం కొన్ని డేంజరస్ తప్పులు చేసేస్తాం. వాటిని అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. ఈ జర్నీలో ఎదురయ్యే 5 పెద్ద ట్రాప్స్ ఇవే. 1. సరైన ఫౌండేషన్ లేకుండానే గ్రోత్ వెంటపడటం. అప్పుడు ఏమవుతుంది? అంతా గందరగోళం. ఆ కన్ఫ్యూజన్లో అందరూ బిజీగా కనిపిస్తారు, కాని అసలు టార్గెట్ ఏంటో మర్చిపోతారు. ఈ హడావిడిలో ఇక కంపెనీ కల్చర్ని పట్టించుకోం, పనుల్ని కరెక్ట్గా డెలిగేట్ చెయ్యం, డేటాను అస్సలు చూడం. ఇక చూడండి, ఎంత స్పీడ్గా పైకి వెళ్తామో అంతే స్పీడ్గా కింద పడిపోతాం. కానీ ఈ ట్రాప్స్లో ఇరుక్కుపోవాల్సిన అవసరం లేదు. ఈ పుస్తకంలో చెప్పిన ఫ్రేమ్వర్క్ ఏం చేస్తుందంటే, ఈ ప్రాబ్లమ్స్నే ఆపర్చునిటీస్గా ఎలా మార్చుకోవాలో ఒక క్లియర్ రోడ్ మ్యాప్ ఇస్తుంది. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, బిజినెస్ని పెద్దదిగా చేసే ముందు మన సిస్టమ్స్ స్ట్రాంగ్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. స్ట్రాంగ్ సిస్టమ్స్ లేని గ్రోత్ ఇసుక మీద ఇల్లు కట్టినట్టే, టప్మని కూలిపోతుంది. అందుకే ఫస్ట్ సిస్టమ్స్, ఆ తర్వాతే స్కేల్. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. టీం చేసే ప్రతి చిన్న పని కంపెనీ మెయిన్ గోల్కి కనెక్ట్ అవుతోందా లేదా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. అలా జరిగినప్పుడే మనం చేసే ప్రతి పనికి ఒక అర్థం ఉంటుంది. అంటే ఊరికే బిజీగా ఉండటం కాదు, కరెక్ట్ డైరెక్షన్లో వెళ్లటం ముఖ్యం. ఒక స్ట్రాంగ్ కల్చర్ అనేది ఏదో డెకరేషన్ ఐటెం కాదు, అది కంపెనీకి హార్ట్ లాంటిది. హైరింగ్ దగ్గర్నుంచి తీసుకునే డిసిషన్స్ వరకు ప్రతి దగ్గర కంపెనీ వాల్యూస్ కనిపించాలి. కంపెనీ పెరుగుతున్న కొద్దీ కల్చర్ ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి, అంతేగాని నీరుగారిపోకూడదు. లీడర్సు అన్ని పనులు వాళ్లే చేయలేరు కదా. అలా చేయాలనుకుంటే గ్రోత్ అక్కడితో ఆగిపోతుంది. అందుకే రిజల్ట్స్ కోసం ఓనర్షిప్ తీసుకునే ఒక నమ్మకమైన టీంని క్రియేట్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, డెలిగేషన్ అంటే పని వదిలించుకోవడం కాదు, ఎదుటి వాళ్లకొక అవకాశం ఇవ్వడం, వాళ్ళని ఎంపవర్ చేయడం.
ఊహల మీద గెస్వర్క్తో బిజినెస్ నడపడం అంటే కళ్ళకి గంతలు కట్టుకుని రేస్లో పరిగెత్తినట్టే ఉంటుంది. అందుకే డేటా అంత ముఖ్యం. మన కేపీఐలు అంటే కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ మనకు కరెక్ట్ దారి చూపిస్తాయి. డెసిషన్స్ అనేవి నమ్మకాల మీద కాదు, నంబర్స్ మీద, ఫ్యాక్ట్స్ మీద తీసుకోవాలి. సరే, ఈ ప్రిన్సిపల్స్ అన్నీ బాగున్నాయి. కానీ వీటిని ప్రాక్టికల్గా ఎలా ఇంప్లిమెంట్ చేయాలి? దానికోసమే ఈ పుస్తకం మనకు ఒక 5 స్టెప్ యాక్షన్ ప్లాన్ ఇస్తుంది. ఇది థియరీని యాక్షన్గా మారుస్తోందన్నమాట. ఇదిగో, అవే ఆ 5 స్టెప్స్. ఒకసారి చూడండి, ఎంత లాజికల్గా ఉందో. ఫస్ట్ ఫౌండేషన్ చెక్ చేసుకోవాలి. తర్వాత అందర్నీ ఒకే విజన్ కిందకి తీసుకురావాలి. ఆ పైన కల్చర్ని స్కేల్ చేయాలి, పనుల్ని కరెక్ట్గా డెలిగేట్ చేయాలి. ఫైనల్గా డేటాతో మనమెక్కడున్నామో చెక్ చేసుకోవాలి. చూసారా, అన్నీ ఒకదాంతో ఒకటి లింక్ అయి ఉన్నాయి. ప్రతి ఆర్గనైజేషన్కి ఒక నార్త్ స్టార్ ఉండాలి. అంటే మనమందరం కలిసి ఎక్కడికి వెళ్తున్నా అనే ఒకే ఒక క్లియర్ గోల్. ఓకేఆర్లు అంటే ఆబ్జెక్టివ్స్ అండ్ కీ రిజల్ట్స్ లాంటి టూల్స్ వాడి ప్రతి ఒక్కరి పనిని ఆ మెయిన్ గోల్తో కనెక్ట్ చేయొచ్చు. అప్పుడు అందరూ ఒకే డైరెక్షన్లో వెళ్తారు. మరి కల్చర్ని ఎలా స్కేల్ చేయాలి? వందల రూల్స్ అవసరం లేదు. కేవలం 3 నుంచి 5 అంతే. కోర్ వాల్యూస్ని డిఫైన్ చేస్తే చాలు. వాటిని హైరింగ్లో, పర్ఫార్మెన్స్ రివ్యూస్లో బేస్గా తీసుకోవాలి. ఇవి గోడల మీద రాసుకునే స్లోగన్స్ కాదు, మనం రోజూ బ్రతికే వాల్యూస్ అవ్వాలి. పనుల్ని డెలిగేట్ చేసేటప్పుడు వచ్చే కన్ఫ్యూజన్ని ఆపడానికి రేసీ మేట్రిక్స్ అనేది ఒక సూపర్ టూల్. ఎవరు ఏం చెయ్యాలి, ఎవరిది ఫైనల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఇది చాలా క్లియర్గా చెప్తుంది. దీనివల్ల లీడర్స్ చిన్న చిన్న పనుల్లో ఇరుక్కోకుండా పెద్ద పిక్చర్ మీద, స్ట్రాటజీ మీద ఫోకస్ చేయగలరు. ఇక డేటా విషయానికొస్తే 100 మెట్రిక్స్ చూసి టైం వేస్ట్ చేసుకోవద్దు. బిజినెస్ గ్రోత్ని నిజంగా చూపించేవి ఒక 3 లేదా 4 కీ మెట్రిక్స్ పట్టుకుంటే చాలు. ఉదాహరణకి కస్టమర్ రిటెన్షన్ ఎలా ఉంది, మన ఆపరేషనల్ ఎఫిషియన్సీ ఎంత లాంటివి. వాటిని ప్రతి నెలా రివ్యూ చేసుకుంటే సరిపోతుంది. సరే, ఫైనల్గా ఈ సైన్స్ ఆఫ్ స్కేలింగ్ ఫ్రేమ్వర్క్ నుంచి మనం తీసుకెళ్లాల్సిన మెయిన్ లెసన్ ఏంటి? ఇది కేవలం ఫాస్ట్గా పెరగడం గురించి కాదు, అసలు పాయింట్ వేరే ఉంది. ఈ పుస్తకంలోనే చెప్పినట్టు ఇది బాధ్యతాయుతంగా మరియు స్థిరంగా ఎదగడానికి ఒక ఆలోచనా విధానం మరియు వ్యవస్థల మార్గదర్శి. చూశారా, ఇది కేవలం ఒక బిజినెస్ ప్లాన్ కాదు. ఇది కరెక్ట్ దారిలో ఒక రెస్పాన్సిబిలిటీతో ఎదగడానికి కావలసిన మైండ్ సెట్. అయితే ఈ చర్చను ముగించే ముందు ఒక ప్రశ్నతో వదిలేస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకున్న విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని ఆలోచించండి. మీ ఆర్గనైజేషన్ నెక్స్ట్ గ్రోత్ ఫేజ్కి వెళ్లే ముందు మీరు ఖచ్చితంగా నిర్మించాల్సిన ఆ ఒక్క సిస్టమ్ ఏది?